Traders అందరికీ నమస్కారం. మనం ఈరోజు శివారెడ్డి గారు, మార్టూరు శివారెడ్డి సార్ దగ్గర నేనున్నాను. గత మూడు నెలల క్రితం మనం వారికి షుగర్ వల్ల బాధపడుతూ గ్యాంగ్రీన్ అవ్వడం జరిగిందని మీకు తెలుసు. రెండు కాళ్ళకి ఉండేది, ఒక కాలు కంప్లీట్గా కూడా బాగా అయిపోయింది, చూస్తూ ఉన్నారు మీరు. ఇప్పుడు రెండో కాల్లో కూడా పూర్తిగా అయ్యింది. మరి కొద్దిగా అంటే ఒక కంది గింజ అంత ఉందంట, దాన్ని మీరు ఇప్పుడు చూస్తారు. వారి మాటల్లో వారి ఇంటర్వ్యూ తీసుకోవడానికి నేను ఈరోజు రావడం జరిగింది. మరి వారికి సేవ చేస్తున్న డాక్టర్ డాక్టర్ సార్ శంకర్రావు గారు కూడా ఇప్పుడు కట్ అనేది ఇప్పుతా ఉన్నారు కూడా. సార్, ఎన్నేళ్ళ నుంచి మీకు ఈ గ్యాంగ్రీన్తో ఇబ్బంది ఉన్నింది శివారెడ్డి గారు?
నలభై సంవత్సరాలు సార్.
నలభై సంవత్సరాలు. ఇది ఇలా వచ్చి ఎన్నేళ్ళు అయిందండి? షుగర్ వచ్చి నలభై ఏళ్ళు అయింది.
షుగర్ వచ్చి నలభై సంవత్సరాలు కదా సార్. షుగర్ వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్.
ఓకే.
ఈ గాయము అనేది ఫస్ట్ నుంచి నలభై సంవత్సరాల నుంచి ఉంది.
ఓ, మీ వయసు ఎంతండి అప్పటికి?
మా అప్పుడు వచ్చేసి దాదాపుగా నాకు ఇరవయో సంవత్సరంలో కుక్క గరిచింది నాకు.
ఓ, అప్పటి నుంచి ఇట్లనే ఉంది.
అట్నే ఉంది.
ఓ, సో ఇది కూడా దాదాపుగా మానుకుంటా వచ్చింది. చూడండి, మీరు గమనిస్తారు. సో ఎంతో నేను ఫస్ట్ డే ఇచ్చినప్పటికీ ఇప్పటికీ చూడండి కంప్లీట్గా ఇక జస్ట్ ఆ కంది గింజ అంత ఎర్రగా ఉన్నది మాత్రమే అనమాట కనబడతా ఉంది మీకు.
కట్టి మాట్లాడు.
ఆ ఎర్రగా ఉన్నది మాత్రమే ఇంకొంది, మిగతా అంతా మానిపోయింది. So excellent result sir. So కొన్నేళ్ళ నుంచి ఇలా కట్లు కడుతూ ఉన్నారా సార్?
అవును సార్. అయింది.
డాక్టర్లు ఏమన్నారు? కాలు
కాళ్ళు తీసేయాలన్నారు. ఏది మన డాక్టర్స్, ఏది మన మీ గవర్నమెంట్ మెడిసిన్స్.
డాక్టర్లు
కానీ నేను భయపడి ఆయుర్వేద మెడిసిన్ ఎంచుకున్నాను.
ఖచ్చితంగా కాలు.
దేవుడి దయ వల్ల మీరు పరిచయం అయిన తర్వాత మీ ఇచ్చే మందులు నాకు పరిపూర్ణంగా తగ్గినాయి.
Thank you sir, thank you.
అది ఇప్పుడు ఐదో నెల నేను స్టార్ట్ చేయటం మీ దగ్గర
సో మీ దగ్గర ఆ డబ్బా ఏమైనా ఉందండి?
ఉంది.
వాడే డబ్బా అది అన్నా? ఓ, ఈ డబ్బాను వాడుతున్నారా సార్? రోజుకి ఎన్ని టాబ్లెట్లు వేసుకుంటున్నారు సార్?
తొమ్మిది పూటకు మూడు.
పూటకు మూడు. ఓకే, మీ బరువును బట్టి వేసుకుంటున్నారు.
అవును, బరువు కూడా ట్వంటీ కేజీస్ తగ్గే లెస్.
ఓ, ఇది వాడిన తర్వాత.
ఫుడ్ కూడా కంట్రోల్ చేశా.
సంతోషం సార్. సో మీరు ఇప్పుడు రెండు కాళ్ళను బాగు చేసుకున్నారు. ఈ కాలు సంపూర్ణంగా బాగైపోయింది.
బాగా అయిపోయింది.
సో ఇంకా ఈ కాల్లో కూడా మొత్తం అయిపోయింది, ఒక కంది గింజంత మాత్రమే. మీరు గమనిస్తున్నారు, అది చూపించండి డాక్టర్ గారు, శంకర్రావు గారు.
ఇది అది అదే
సో ఇప్పుడు మనం వీరికి మొదటి నుంచి కూడా సేవలు చేస్తున్న మన శంకర్రావు గారు రెండు మాటల్లో మీరు ఎన్నో చోట్లగా మన రెడ్డి గారిని తీసుకెళ్లారు, చూపించారు. డాక్టర్లు ఏమన్నారు, మరి మీకేమనిపించింది మా V R four వాడిన తర్వాత?
దీంట్లో గుంటూరు చెందిన ప్రముఖ డాక్టర్లు కానీ, ఒంగోలు చెందిన ప్రముఖ డాక్టర్లు కానీ ఈ కాళ్ళు తీసేయకుండా సర్జరీ చేయకుండా కుదిరేది కాదు, కాళ్ళు తీసేయవలసిందే అన్నాడు. కాబట్టి ఆయన ఇష్టం లేక వైద్యం నేను చేస్తూ ఉన్నా. అందులో మీరు తటస్థపడ్డారు. మీ వైద్యం వాడిన తర్వాత పూర్తిగా తగ్గింది.
ఓకే.
అది
సో ఎవరికైనా చ ఇవ్వచ్చా సార్ ఇలా గ్యాంగ్రీన్స్ ఉన్నటువంటి?
ఎవరికైనా ఇవ్వచ్చు, గ్యాంగ్రీన్ గ్యాంగ్రీన్ వాళ్ళు ఎవరికైనా ఇవ్వచ్చు, తగ్గిపోద్ది.
ఓకే ఓకే,
ప్రత్యక్షం కనపడుతుంది కదా, ఒకళ్ళు చెప్పేది ఏముంది. ఇది కరెక్ట్గా జానా, ఇది ఉండు ఎముకలోకి వెళ్ళిపోయింది, అది అంతే ఎముకలోకి వెళ్ళిపోయింది.
అంతే. అవును అవును, ఎస్. ఈ పక్క కాలు.
డ్రెస్సింగ్ చేయాలంటే నాకు వాసన వచ్చేది, ఇబ్బంది కలిగేది. ఏం చేద్దాం పైన డ్రెస్సింగ్ వాసన వచ్చేది. ఇవాళ వాసన లేదు, స్మెల్ లేదు, ప్రశాంతంగా ఉంది.
ఎస్.
అది
సో అందరికి కూడా చెప్పచ్చా sir?
Okay sir, thank you. మొత్తం మీరు అనౌన్స్మెంట్ చేయండి. నేను కూడా మీ మెడిసిన్ బాగా పనిచేస్తున్నాయి కాబట్టి కంప్లీట్ వాడుకో వాడుకోవచ్చు.
మీ దగ్గర మీరు చెప్పి మాకు అను చెప్పిన తర్వాత కనీసం నెలన్నర మేము ఎంక్వైరీ చేసాం, తగ్గిద్దా తగ్గదా, తగ్గిద్దా తగ్గదా.
ఓకే.
ఎందుకంటే అంతకుముందు డాక్టర్స్ వాడితే తగ్గలే, ఫెయిల్ అయ్యాం.
అవునవును
అప్పుడు ఆయన దగ్గర నాకు మాట పోతుంది కదా, అనుమానం వచ్చి సరే పోతే పోయి ఒక యాభై వేలు రెడ్డి గారు కానివ్వండి అని చెప్తే సరే పోతే పోయిన స్టార్ట్ చేసాం.
అవునవును.
దేవుడు అనుగ్రహించాడు, మీ మందులని సెట్ అని తగ్గింది.
మాది యాక్చువల్గా మందు కూడా కాదు, ఇది నల్లల్లము.
అదే
సో ఒక ఫుడ్, మందు కన్నా ఎక్కువ, కానీ మందు అని చెప్పడానికి లేదు మనం. సో దీని ద్వారా అనేక మందిని ఇచ్చేసాం, చాలా సంతోషం. Thank you so much sir. మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం సార్.
పైపెచ్చు ఇద్దరు ఇద్దరు మనుషులు పట్టుకొని నడవాలి ఒకప్పుడు.
ఒకప్పట్లో
ఫస్ట్ మీ దగ్గర గుంటూరు వచ్చినప్పుడు కూడా ఇద్దరు పట్టుకొని నడిచేది కదా, ఇవాళ అవసరం లేదు.
గుర్తుంది సార్.
ఒక మనిషి వరకు భుజం మీద చేస్తే చాలు నడుస్తున్నాడు. బరువు తగ్గాడు ఇరవై కేజీలు
సో ఇప్పుడు మీకు మీరుగా నడవగలుగుతున్నారు సార్?
కర్ర కర్ర వేసుకుని నడిచేస్తా.
ఆ రోజు ఇద్దరు పట్టుకొని వచ్చారు, నాకు
అవునవును,
పట్టుకొని.
గుర్తుంది.
కరెక్టే, నడవలేను. Okay.
Thank you sir, thank you so much Sivareddy గారు.